ఒక బీజమేసి స్వరాష్ట్రాన్ని తీసుకొచ్చిన నాయకుడు కేసీఆర్ గారు. కేసీఆర్ గారు ముందడుగేసి రాష్ట్ర సాధనకు నా సావా రాష్ట్రం రావాలన్నా అని ఆయన చావు నోట్లోకి పోయి రాష్ట్రం సాధించినాడు.
తత్వం తప్ప ప్రాణాలు బలి పెట్టడానికి కూడా వెనకపోను.
పుట్టిన చంటి పాప నుంచి పన్నెండు ముసలి దాకా కూడా ప్రతి సంక్షేమం కూడా షాదీ ముబారక్ తీసుకొచ్చింది ఎవరు? కేసీఆర్ కదా. దేశంలో తెలంగాణ రాష్ట్రం చాలా చిన్న వయసు అయినా రాష్ట్రం ముందడుగు ఉంది, బంగారు తెలంగాణ అవుతుంది అని చెప్పి మన రాష్ట్రం దిక్కు పెట్టుబడులు వేలాది కోట్లు తీసుకొచ్చి పెట్టిన సందర్భాలు లేవా?
రెడ్డి సొంత ప్రాంతంలోనే ఎమ్మెల్యేగా ఓడిస్తే ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆదరిస్తే ఎంపీగా గెలిచిండు. మరి ఈ ప్రాంతంలో ఎంపీగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఆ తర్వాత ముఖ్యమంత్రి అయ్యిండు. మరి ముఖ్యమంత్రి అయినాక ఈ ప్రాంతాన్ని ఎందుకు పట్టించుకోవట్లేదు? ఉప్పల్ని ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు? కాంగ్రెస్ రెండేళ్ల పాలన అట్టర్ ఫ్లాప్ అయిందంటూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ శ్రేణులు ప్రభుత్వం మీద మండిపడతా ఉన్నారు. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, అదేవిధంగా తెలంగాణ ఉద్యమకారులు నిర్దం భాస్కర్ ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కార్ అభివృద్ధి పథంలో దూసుకుపోతుందంటూ కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్నారు, నిజమే అంటారా?
ముందుగా ఈ ఛానల్ వారికి నమస్కారం. ఎప్పుడు నువ్వు ప్రశ్న వేసినావో ఆ ప్రశ్నలో ఫెయిల్ అయితేనే నువ్వు ప్రశ్న వేస్తాం. ఎప్పుడు మనం ఆకలి ఉంటేనే అన్నం అడుగుతాం. అంటే ఈరోజు నువ్వు ప్రశ్నలనే పూర్తిగా వైఫల్యం చెల్లింది, ఫెయిల్ అయ్యింది. నేను కాదు చెప్పేది, జరుగుతున్న రైతు చెప్తున్నాడు. ఈ రోజు వరకు కూడా రైతు బంధు వేయలేదు. ఈ రోజు వరకుగా కాళేశ్వరం మంచి తెలంగాణ ప్రాంతానికి ఒక గంగమ్మ తల్లిగా అలాంటి దాన్ని మూలకు పెట్టేసేసి సరిగ్గా నీళ్లు లేక రైతు బంధు ఇయ్యక అక్కడ రైతుని మోసం చేసినావు. ఇక్కడ అవ్వా తాతని కూడా రెండు వేలు కాదు నాలుగు వేలు ఇస్తా, ఒకరు కాదు ఇద్దరికి ఇస్తా అని చెప్పి వాళ్ళని మోసం చేసినావు. నువ్వు ఎవరిని మోసం చేయలేదు, ఇక్కడ ఉద్యోగస్తులని కూడా మోసం చేసినావు.
అంతెందుకు, మొన్నటికి మొన్న జరిగిన సర్పంచ్ ఎలక్షన్లో నలభై రెండు శాతం కామారెడ్డి రిజర్వేషన్లో మీరు నలభై రెండు శాతం ఇస్తా అని చెప్పి బీసీ జాతిని, బీసీ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసి కేవలం పదిహేడు శాతం మాత్రమే నువ్వు పెట్టినావు. జరుగుతున్న ఈరోజు మీరు నోటిఫికేషన్ ఇవ్వడానికి ముందుకు పోతున్న మున్సిపాలిటీ ఎలక్షన్లో, కతిమ కార్పొరేషన్లో కూడా కేవలం ముప్పై పర్సెంట్ పైన రిజర్వేషన్. అంటే ఇచ్చిన మాటను, చెప్పిన మాటను పూర్తిగా నిర్లక్ష్యం చేస్తాం, అబద్ధాల కోరుని కేవలం మీకు మాటలు చెప్పి ఓటు వేయించుకుంటా అని చెప్పడానికి నిర్వచనము ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం.
అంటే బీసీలు సిద్ధంగా ఉన్నారా కాంగ్రెస్ పార్టీ కోటేయడానికి? ఎందుకంటే వాళ్ళు ఇచ్చినటువంటి రిజర్వేషన్ కూడా ఇస్తా ఇస్తామని చెప్తా ఉన్నారు.
ఆకలి ఉన్న వానికి కడుపు నిండా అన్నం పెడతాను అన్నప్పుడు నువ్వు దేవుడా అంటాడు. అదే నువ్వు మట్టి పోస్తే వాడు కలకల అంటాడు. ఒకటి కలకల చాలా చాలా అది ఉంటుంది, ఒక ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా. ఏ విధంగా బీసీ జాతి ఓటేస్తుంది? మొన్న చెప్పలే చంపదెట్టుగా సర్పంచ్ ఎలక్షన్లో జనరల్ స్థానాల్లో కూడా అధిక శాతం బీసీలే గెలిచినారు. జనరల్ స్థానాల్లో కూడా అధిక శాతం బీసీలే గెలిచినారు. ఇది వాస్తవం కాదా? రేపు వచ్చే జిహెచ్ఎంసీ ఎలక్షన్లో కావచ్చు, మీరు పెడుతున్న మున్సిపాలిటీ ఎలక్షన్లో కావచ్చు, కార్పొరేట్ ఎలక్షన్లో కావచ్చు, నూటికి నూరు శాతం మీరు పక్షపాతిగా మీరు పక్షపాతిగా మీ కులహంకారంతో జనరల్ సీట్లలో కూడా బీసీ బిడ్డల ఆత్మగౌరవాన్ని, వారి ఓటుని అంబేద్కర్ గారు గొప్ప ఆయుధం ఇచ్చినారు ప్రతి ఒక్కరికి. ముఖ్యంగా బీసీ, ఎస్టీ, ఎస్టీ మైనార్టీలకు రేపొద్దున భారీ మెజార్టీలో జనరల్ స్థానంలో ఓటు వేయించుకొని గెలిపిస్తారు. ఇది సత్యం, జరగబోయే నిజం.
అంటే మేమన్నా కనీసం బీసీలకు సంబంధించి అంశాలు మాట్లాడినా బీసీలకు న్యాయం చేద్దామనే ఉద్దేశం మాకుంది. కనీసం గత ప్రభుత్వానికి బీసీల మీద అసలు చిత్తశుద్ధి లేదు, వాళ్ళకి తీవ్ర అన్యాయం చేసినట్టు కూడా చెప్తా ఉన్నారు.
ఇది వీరు మాట్లాడిన ఎవరు మాట్లాడిన మాట సరిపోదు. ఎందుకంటే ఆత్మగౌరవానికి తెలంగాణ ప్రతిరూపంగా తెలంగాణ నిధులు, నియామకాలు, నీరు, ఉద్యోగాలు దోపిడీ జరిగిన సందర్భంలో నా ప్రాంతానికి అన్యాయం జరుగుతుంది, గంగమ్మ గోదావరి నా నెత్తి మీదకి వెళ్ళిపోతుంది, నా ఇంట్లో నీళ్ళు రావడం లేదు, నా రైతులు నీళ్ళు వస్తలేవు, కన్నీరు పెడుతున్నారు అని చెప్పి ఆత్మగౌరవాన్ని చాటే విధంగా కేసీఆర్ గారు ముందడుగేసి రాష్ట్ర సాధనకు నా సావా రాష్ట్రం రావాలన్నా అని ఆయన చావు నోట్లోకి పోయి రాష్ట్రం సాధించినాడు. ఆ రాష్ట్రం సాధించిన నాయకుడిని, ఆ ప్రభుత్వాన్ని వాస్తవాన్ని కూడా సామాజికంగా బంగారు తెలంగాణ నిర్మాణాన్ని పది సంవత్సరాల్లో దేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా అక్కడ జీటీపీలో తీసుకోండి, అంటే ఏ విధంగా అభివృద్ధి సంక్షేమాల్లో తీసుకోండి, రైతు పండించిన వ్యవసాయంలో ధాన్యాన్ని కూడా తీసుకోవచ్చు, గుజరాత్తో పోటీపడి మనము ముందంజలో ఉన్న సందర్భాలు ఉన్నాయి.
అంటే గతంలో కంటే ఇప్పుడు ఎక్కువ శాతం పంట దిగుమతి చేస్తూ ఉన్నామని చెప్తా ఉన్నారు.
ఎవరు మూలం దానికి? మేము చెప్పేది అదే, ఒక బీజం వేసి స్వరాష్ట్రాన్ని తీసుకొచ్చిన నాయకుడు కేసీఆర్ గారు. ఆయన చేసిన సంక్షేమ ఫలాలు, ఇత్తనాలు వేసినాడు. సంక్షేమం అనే ఒక ఇత్తనాలు ప్రతి జిల్లాలలో ఉన్న జిల్లాలో కూడా పరిపాలనా విధంగా అన్ని దరికి సౌలభ్యంగా ఉండాలి, అంతా బాగుండాలని జిల్లాలను పెంచుకొని ప్రతి ఇంట్లో కూడా నేను ఒక పెద్దన్నగా ఉండాలని, పుట్టిన పాప చంటి బిడ్డను కూడా పుట్టంగానే వారికి కావాల్సిన విటమిన్ సంబంధించిన పోషకాహారాలని, గర్భిణి డెలివరీ అయినాక మేనమామగా ఇంటికాడ దించే విషయం కావచ్చు, పుట్టిన ప్రతి బిడ్డని అవ్వాతాతలకు కూడా గౌరవంగా వారికి చేతి ఖర్చుకు రావాలని ఓ రెండు వేలు చేసుకున్న నాయకుడు కేసీఆర్ గారు. అంతకుముందు గత ప్రభుత్వం సమైక్య రాష్ట్రంలో రెండు వందలు మూడు వందల రూపాయలు కదా పింఛన్ ఇచ్చేది అవ్వాతాతలకు. ఈ ప్రభుత్వం కదా కేసీఆర్ గారు కదా నా అవ్వ చేతికి ఆకో ఒక్కో తిన్నా, మన్మరాలు మన్మరాలు ఇంటికి వచ్చిన ఓ చాక్లెటో బిస్కెటో ఛాయ్ అని తాపాలన్నా కూడా కనీసం ఖర్చున ఉండాలని ఒక రెండు వేల రూపాయలు ఇచ్చి గౌరవాన్ని కాపాడిండు కదా. అంటే చంటి పుట్టిన చంటి పాప నుంచి పన్నెండు ముసలి దాకా కూడా ప్రతి సంక్షేమం కూడా షాదీ ముబారక్ తీసుకొచ్చింది ఎవరు? కేసీఆర్ కదా. కళ్యాణ లక్ష్మి తీసుకొచ్చింది ఎవరు? షాదీ కేసీఆర్.
అంటే గత ప్రభుత్వాలు అప్పులు చేసినాయి, వాటికి వడ్డీలు కట్టడానికి మా ప్రభుత్వ ఖజానా సరిపోవట్లేదు అంటూ కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తా ఉన్నారు.
ఒక కుటుంబం బాగుపడాలనుకున్నప్పుడు ఆ కుటుంబం సరిపోయే విధంగా ఒక రాష్ట్రం కొత్తగా ఆవిర్భవించినప్పుడు ఆ రాష్ట్రాన్ని ఆవిర్భావం తర్వాత ఒక ప్లాన్, ఒక అంటే సంక్షేమంలో పోవడానికి ప్రతి పథకంలో కూడా డబ్బు అవసరం ఉంటుంది. మనము మనం చాలా చిన్న రాష్ట్రంగా తక్కువ టైంలో కిందికి వచ్చిన వారు రాష్ట్రం సాధించుకున్నాం. రాష్ట్ర సాధనలో మన జరిగిన అన్యాయం చాలా గొప్పది. ఆంధ్ర పాలకులు సమైక్య రాష్ట్రంలో మన దోపిడీని చేసిన వారు కాబట్టి మరొకసారి అటువంటి దోపిడీ జరగద్దంటే ప్రతి రంగంలో సంక్షేమం జరగాలి, ప్రతి శాఖలో ఒక గుర్తింపు రావాలన్నప్పుడు పెట్టుబడులను తీసుకొచ్చినారు, పెట్టుబడి అప్పులుగా తెచ్చినారు. దాని పరిణామమే కదా దేశంలో తెలంగాణ రాష్ట్రం చాలా చిన్న వయసు అయినా రాష్ట్రం ముందడుగుంది, బంగారు తెలంగాణ అవుతుంది అని చెప్పి మన రాష్ట్రం దిక్కు పెట్టుబడులు వేలాది కోట్లు తీసుకొచ్చి పెట్టిన సందర్భాలు లేవా?
అంటే ఇప్పుడు వీళ్ళు ఫోర్త్ సిటీ నిర్మిస్తామని చెప్తా ఉన్నారు. ప్రజెంట్ ఉన్నటువంటి సిటీ పరిస్థితి ఎలా ఉంది?
కేవలం ఇది దోపిడీకి రైతుల భూములను, ప్రభుత్వ భూములను కబ్జా చేయడానికి మీకు తెలుసుతుందో మన ముఖ్యమంత్రి మంచి రియల్ ఎస్టేట్, మంచి రియల్ ఎస్టేటు, మంచి బ్రీఫ్ కేసులు, మంచి బ్రీఫ్ కేసులు కూడా సారు మెయింటైన్ చేసేవారు. మేము చిన్నవారు అంత పెద్ద మాట్లాడొద్దు, కానీ మేమేమన్నాము, ఫస్ట్ ఉన్న మున్సిపాలిటీలో ఉన్న ప్రభుత్వంలో మీరే హోంమంత్రి, మీరే ముఖ్యమంత్రి, మీరే మున్సిపల్ శాఖ మంత్రి, ఇన్ని శాఖలు మీ దగ్గర పెట్టుకొని ఈరోజు మీరు యొక్క శాఖలో జరుగుతున్న అభివృద్ధి ఏంది, జరుగుతున్న నష్టం ఏంది, ప్రజలకు ఏ విధంగా పరిపాలన జరుగుతుంది ఈ శాఖల ద్వారా అని చూసిన దాఖలాలు ఉన్నాయా? సమీక్ష చేసిన దాఖలాలు ఉన్నాయా? ఉంటే ఎక్కడ? ఈరోజు మేము హైదరాబాద్లో ఉన్నాం, నేను ఉప్పల్ ప్రాంతంలో ఉంటా. హైదరాబాద్కి ఈస్ట్ సిటీ, ఈస్ట్ ఫేస్గా ఉండేది. వాస్తవానికి కూడా తెలంగాణ రావడానికి తెలంగాణలో ప్రాముఖ్యంగా ముందడుగులో తెలంగాణ బిడ్డలందరూ కూడా ఈ ప్రాంతం నుంచి ఎక్కువ మందికి ఉంటారు. అంటే ఈరోజు మేము చూస్తున్నాం ఒక డ్రైనేజ్ విషయం కానీ, ఒక కరెంటు విషయం కానీ, తాగే మంచినీరు విషయం కానీ అన్నింటిలో కూడా నిర్లక్ష్యం జరుగుతుంది, అన్నింటిలో ఫెయిల్ అయినారు. అది నేనుగా చెప్పింది, ఇప్పటిదాకా మీరు చెప్పారు. మేము ఈ రోడ్లు తవ్వడం వల్ల షాపులు రెంటు కట్టుకోలేకపోతున్నాము, ఫైనాన్స్లు తీసుకొని మేము ఆత్మగా మాకు ఇబ్బంది అవుతుంది, మేము నష్టం పోతున్నాము, ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి మా షాపు ఓనర్లకు వస్తుంది అని చెప్పి మేము దగ్గర గగ్గోలు పెట్టిన సందర్భాలను ఇంతమంది చూసినాం.
అంటే రేవంత్ రెడ్డి సొంత ప్రాంతంలోనే ఎమ్మెల్యేగా ఓడిస్తే ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆదరిస్తే ఎంపీగా గెలిచిండు. మరి ఈ ప్రాంతంలో ఎంపీగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఆ తర్వాత ముఖ్యమంత్రి అయ్యిండు. మరి ముఖ్యమంత్రి అయినాక ఈ ప్రాంతాన్ని ఎందుకు పట్టించుకోవట్లేదు? ఉప్పల్ని ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు?
కేవలం అతను ఏమనుకుంటున్నాడంటే మేము కొబ్బరికాయలు కొట్టేసిస్తున్నాము, ఫండ్స్ ఇస్తున్నాము, అభివృద్ధి జరుగుతుంది అనుకుంటున్నారు. అభివృద్ధి కేవలం వాళ్ళ కమిషన్ల బేస్ల గురించి, కమిషన్ల బేస్ల గురించి పని మొదలు పెడుతున్నారు, పనులు చేస్తలేరు. మీరు అక్కడ ఉప్పల్లో ముఖ్యంగా జాతీయ రహదారి కూడా, అంటే అది కేంద్రము రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి చేయాల్సిన పని, కానీ అవి కూడా ఇంత సంవత్సరాల కొద్దిగా ఆ నిర్లక్ష్యం ఇంకా నిర్లక్ష్యంలా ఉంది. నువ్వు ఉన్న ఇక్కడ సిటీనే నీట్ నిన్న సిటీనే ఉన్న పనులనే చేయలేకపోతున్నాము. ఫోర్త్ సిటీ అనేది ఏ విధంగా కడతాం, ఏ విధంగా ముందుకు పోతుంది, ఏ విధంగా నమ్ముతారు పెట్టుబడిదారులు కూడా అని ఒకసారి ఆలోచన చేయాల్సిన పరిస్థితి.
అంటే మల్కాజ్గిరి నియోజకవర్గం ఎంపీ నియోజకవర్గం కిందకి వస్తుంది ఉప్పల్, ఎందుకు మరి దీన్ని కేంద్రీకరించలేకపోతా ఉన్నాడు రేవంత్ రెడ్డి? ఇక్కడికి ఎందుకు రాలేకపోతా ఉన్నాడు? చాలా కష్ట పరిస్థితిలో ఉన్నప్పుడు ఈ ప్రాంతం ఆదరించింది కదా, ఎందుకు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాడు? ఇక్కడ ప్రజలు ఎందుకు పట్టించుకోవట్లేదు?
రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఒక మంత్రిని పెట్టినారు, శ్రీధర్ బాబు గారు ఇన్ఛార్జ్ మంత్రిగా మాకు ఇక్కడ ఈ జిల్లాకు పెట్టినారు. కానీ జిల్లా సమీక్ష చేసే మంత్రి ఏ రోజు వరకు చూడలేదు. మీరు పబ్లిక్ గొంతులు, ఏ మంత్రి రాలేదు, ఏ ఎమ్మెల్యే రా ఏ మనుషులు రాలేదు మా దగ్గరికి. మాకు రోడ్లు నిన్న రాత్రి కూడా ఒక పిల్లోడు ఆ గుంతలు పడిపోతే మేమే తీసేసినాము, ఒక ఆటో స్పీడ్ని రెండు కిలోమీటర్లు మేము నడచాల్సిన పరిస్థితి. ఇంత ఇంత సిటీలో, హైదరాబాద్ సిటీలో రోడ్ల వల్ల స్కూల్ పిల్లలు కానీ ముసలోళ్ళు కానీ ఏదైనా ఎమర్జెన్సీ సర్వీస్ కూడా ఇవ్వాలన్నా కూడా చాలా ఇబ్బందులు పడే పరిస్థితి ఉన్నది. రేవంత్ రెడ్డికి వాస్తవాన్ని కూడా ప్రాణం పోసింది మేడ్చల్ ఎంపీయే. మేడ్చల్ ఎంపీగా సొంత జిల్లా సొంత నియోజకవర్గం అతన్ని ఎమ్మెల్యేగా తిరస్కరిస్తే ఈ నియోజకవర్గం ఎంపీ స్థానంలో ఆయన గౌరవించడం, కనీసం ఈ స్థానంలో అయినా సరే సంక్షేమాన్ని ముందు తీసుకెళ్ళాలి. సంక్షేమాన్ని తీసుకెళ్లకుండా కేవలము పైరవగాళ్ళు, కేవలము ల్యాండ్ సెటిల్మెంట్లు అలాంటి వారికే రాజకీయంగా ప్రాముఖ్యత ఉంది తప్ప ప్రజల పక్షాన ప్రజల గొంతుగా మాట్లాడిన వారిపై కేవలము వారిపై అధికారులతో వాళ్ళని హింసించడం, వారిపై లేని కేసులు పెట్టడం, అవే వీళ్ళు అజెండాగా పెట్టుకుని మనం చేస్తారు.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రోటోకాల్ ప్రోటోకాల్కి సంబంధించిన వివాదం తారస్థాయికి చేరింది. ఉప్పల్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఉన్నారు. పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి ఉప్పు ప్రోటోకాల్కి సంబంధించి?
ఒక ఉద్యమకారునిగా, ఇక స్థానికునిగా ఇప్పుడున్న ఎమ్మెల్యే వాస్తవాన్ని కూడా సంక్షేమానికి ప్రతినిధిస్తాడు. అతనికి ఉప్పల్ అనేది ఒక పెద్ద కుటుంబంగా భావిస్తాడు. కేవలము ఒక పార్టీకి పరిమితమై అతను ఏం పనులు చేయడు. అన్ని పార్టీ వాళ్ళను, ఏ పార్టీ వచ్చినా కూడా తన హక్కుని చేర్చుకొని వాళ్ళ సమస్యని పరిష్కరించేవారు. అలాంటి వ్యక్తిని కూడా ఈరోజు ఏకైక ఎమ్మెల్యే మా దగ్గర ఉన్నారు. ప్రోటోకాల్లో భాగంగా ఇచ్చే గన్మెన్ కూడా నాకు వద్దు, నా ప్రజలే నా గన్మెన్లు, ప్రజల మధ్యనే నేను ఉండాలి, నాకు ఈ గన్మెన్ వల్ల ప్రజలు కొద్దిగా ఇబ్బందికి ఉండొచ్చు, నాకు వద్దు, నా ప్రజలే నా గన్మెన్ అని చెప్పిన ఏకైక నాయకుడు లక్ష్మారెడ్డి గారు. అలాంటి ఎమ్మెల్యే గారు కూడా ఇక స్థానికంగా ఉన్న కాంగ్రెస్ కార్పొరేటర్గా ముఖ్యంగా ఉండి బీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరిన ముఖ్యంగా వాళ్ళు కూడా ప్రోటోకాల్ ఇవ్వరు. వారి ఏరియాలో సంక్షేమ పథకాలలో మా ఎమ్మెల్యేని పిలిచి ఒక కొబ్బరికాయ కొట్టిన దాఖలాలు కూడా మేము చూడము. లేని అంటే కేవలము వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నది, కానీ ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, ప్రాథమికంగా ఆయన ప్రోటోకాల్ ఇవ్వాలి. ఈరోజు మేము చూస్తున్నాం సొంత పార్టీ వాళ్ళే వాళ్ళకి వాళ్ళకి ఒక ఎంపీకి ఎమ్మెల్యేకి ప్రోటోకాల్ ఇవ్వకపోతే వాళ్ళు దౌర్జన్యం చేసుకున్న పరిస్థితి ఉన్నది. కానీ మా ఎమ్మెల్యే ఈ రోజు వరకు కూడా ఈ రోజు వరకు కూడా వాళ్ళని ఒక మాట అడగలేదు. అరే నేను ఎమ్మెల్యేని కదా, నా ప్రోటోకాల్గా నేను వచ్చి నన్ను సంక్షేమంలో కావని అక్కడ ఉన్న సమస్యలు కానీ ప్రజల ఒక ఇబ్బందులు కానీ నాకు కూడా చెప్పండి, నేను కూడా ముందుంటా అంటే ఆ కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉన్న ఇన్ఛార్జ్గా ఉన్నవారు కావచ్చు, ఆ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న కార్పొరేటర్లు కావచ్చు, స్థానికంగా వీరు మా ఎమ్మెల్యే గారికి ప్రోటోకాల్ పూర్తిగా విస్మరించినారు, మర్చిపోయినారు. కానీ మా ఎమ్మెల్యే పెద్ద మనసుతో అవన్నీ కూడా పెద్ద పట్టించుకోలేదు.
ఈ మధ్య కాలంలో మనం చూస్తూనే ఉన్నాం, రాష్ట్ర వ్యాప్తంగా హోంశాఖ విఫలమైందంటూ కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఈ విషయంలో మీరు ఏం చెప్పదలుచుకున్నారు ప్రభుత్వానికి?
మరి అదే రేవంత్ రెడ్డి గారి దగ్గర ఉన్న శాఖలలో హోంశాఖ కూడా అతని దగ్గర ఉంది. సమీక్ష జరగాలి, ప్రజలకు ఇబ్బందులు ఏ విధంగా జరుగుతున్నాయి, ఆ శాఖలో జరుగుతున్న పరిణామాలు ఏంది అని చెప్పాలి. మూడు నెలలకు ఒకసారి ఐపీఎస్ ఐఏఎస్లను బదిలీ చేస్తారు. ఎందుకు బదిలీ చేస్తున్నారు, ఏం సంగతి అనేది తెలియదు. అంటే ఒక శాఖలో ఉన్న మంత్రి కానీ, ఒక ఐపీఎస్ కానీ, ఐఏఎస్ కానీ, కలెక్టర్ కానీ వారు ఆ ప్రాంతంలో ఒక విధానాలను తెలుసుకున్న లోపట్నే అతనికి బదిలీ లెటర్ వచ్చినప్పుడు ఏ విధంగా అక్కడ పరిపాలన జరుగుతుంది, ఏ విధంగా శాంతి భద్రతలు అక్కడ మేలుకొల్పుతాయి. కేవలం ఇలా రాజకీయ లబ్ధి కొరకే మేము వచ్చింది, ప్రజల పక్షాన కాదు, కేవలము మా సొంతంగా మా లబ్ధి కొరకు మా అనుచరుల గురించి మేము వచ్చినామనే ఈ ప్రభుత్వం చెప్తుంది. ప్రజలు దీనికి పూర్తిగా గమనిస్తున్నారు. పూర్తిగా దీనికి సమాధానంగా వాళ్ళు ఓటు ద్వారా వచ్చే జిహెచ్ఎంసీలో కావచ్చు, కార్పొరేషన్ కానీ ఓటు ద్వారా వాళ్ళకి బుద్ధి చెప్తారు.
మంత్రులంతా పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడుతున్నారంటూ పెద్ద ఎత్తున కూడా బయటికి ఆరోపణలు వస్తూ ఉన్నాయి. కానీ దీనికి సంబంధించి విచారణ జరగట్లేదు, రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా తీసుకోవట్లేదు. ఎందుకు అనుకోవచ్చు?
ఇక అంత ఒకటి కుటుంబం కాంగ్రెస్కి ఎవరు వాళ్ళ లీడరు మీకు తెలియదు ఏంది? వాళ్ళ దాంట్లో ప్రజాస్వామ్యం ఎక్కువ, వాళ్ళు ఎవరికి వాళ్ళే సీఎంలు.
వ్యక్తిగత ప్రజాస్వామ్యమా లేకపోతే
వ్యక్తిగత ప్రజాస్వామ్యం ఎక్కువ వాళ్ళకు ఆ పార్టీలో వారికి ఎవరు వారే పెద్ద లీడర్లు. క్రమశిక్షణకు మారుపేరుగా చెప్పుకోవచ్చు మనం, క్రమశిక్షణకు మారుపేరుగా మనం చెప్పుకోవచ్చు. అలాంటి పార్టీ గురించి మనం ఎక్కువ మాట్లాడలేము, ఎక్కువ కూడా చెప్పలేము.
ఈ ఈ మధ్య కాలంలో చూస్తూ ఉన్నారు, హైదరాబాద్ నగరంలో వర్షం వస్తే చాలా పెద్ద ఎత్తున కూడా రోడ్లన్నీ కూడా రోడ్లన్నీ కూడా నీటితో నిండిపోతూ ఉన్నాయి. హైడ్రా పెట్టిర్రు, హైడ్రా వల్ల చాలా వరకు కూడా ఇండ్లు కూలగొట్టిర్రు. ఏంది అని అడిగితే మొత్తం మీద ఏదైతే కబ్జాలన్నీ కూడా తొలగిస్తున్నామని చెప్తా ఉన్నారు. ఇన్ని కబ్జాలు తొలగించినప్పుడు మళ్ళీ రోడ్ల మీదకి నీళ్ళు ఎందుకు వస్తున్నాయి అనుకోవచ్చు?
ఈ హైడ్రా అనేది కేవలము పేదవారి యొక్క పేదవారి యొక్క ఇండ్లను కూలగొట్టడానికే పెట్టినారు. మీరు గమనించవచ్చు, ఒక బడా కంపెనీ వానికి ఆ అడ్డు ఉన్న ఆ వాళ్ళని తొలగించడానికి ఈ హైడ్రా అని పెట్టినారు. ఈ హైడ్రా వల్ల ఇరవై శాతం మేలు జరిగితే ఎనభై శాతము ఉన్నత వర్గాలకు, పెట్టుబడిదారులకు, వ్యాపారస్తులకే మేలు జరిగింది. కేవలం ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం మటుకే ప్రజలకు ఉపయోగపడ్డదని భావించొద్దు. ఉదాహరణకు చెప్పాలంటే నల్లకుంట లాంటిది. ఈరోజు బతుకమ్మ కుంట అంటాం. బతుకమ్మ కుంట అంటే అంటే అక్కడ రెండు జరిగినాయి. ఒక భూ ఒక భూస్వామి దగ్గర భూమి గుంజుకోవడము, ఆ తర్వాత అది ప్రజల ఒక అంటే ఇంకో దగ్గర ఈరోజు మేము చూస్తున్నాం ఇక్కడ నల్ల మల్లారెడ్డి అనే నారపల్లిలోని అంటే కొద్ది మటుకు మేలు జరుగుతుంది, ఎక్కువ మటుకు బడాబాబులకు వ్యాపారస్తులకు మేలు జరిగే క్రమంలో ఈ శాఖ పనిచేస్తుంది.
జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ భారీ విజయం సాధించబోతుందంటూ కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తా ఉన్నారు. నిజంగానే గ్రౌండ్ లెవెల్లో అలాంటి పరిస్థితులు ఉన్నాయంటారా?
భారీ మెజారిటీ అంటే మాటల్లో చెప్పుకోవచ్చు వాళ్ళు. ఇప్పటిదాకా సంక్షేమం పూర్తిగా మేము చెప్తేనే తెలంగాణ తెలంగాణ అభివృద్ధికి మేము ముందున్నామని చెప్తున్నారు. ఆ అభివృద్ధి ఏందో ఈరోజు ప్రజల దగ్గర పోతే చెప్తున్నారు కదా. రేపు ఓటు బ్యాంకా ఓటుగా అదేవిధంగా వాళ్ళకి సమాధానం చెప్తారు. నా ఓటు నా గురించి నేను మంచి చెప్పొచ్చు, నేను చాలా పరిపుష్టంగా ఉన్న నా పార్టీ పరిపాలన వల్ల అందరు నన్నే చూస్తున్నారని. చూసేది నవ్వుకోవడానికా లేకపోతే సంక్షేమం చేసి ఇలాంటి నాయకుడు కావాలని చెప్పుకోవడానికా అనేది ఓటు ద్వారా రేపు వచ్చే కార్పొరేషన్లో చెప్తారు.